ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి ఒక్కరికి డబ్బు ఎంతో అవసరం. అంతేకాక మన జీవితంలో పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు ఏ పని చేయాలన్నా డబ్బు ఎంతో ముఖ్యం. అంతేకాక డబ్బు లేకపోతే ఏ పని చేయలేం. ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా కూడా డబ్బు ఎంతో అవసరం. డబ్బు లేకపోతే చేయగలిగే పనులంటూ ఏమీ ఉండవు. అయితే ప్రతి మనిషి పొద్దున లేచిన దగ్గర నుంచి తన కుటుంబ సభ్యులను ఎటువంటి బాధలు లేకుండా సంతోషంగా ఉంచడానికి ఎంతో కష్టపడి ఏ పని చేసి అయినా సరే డబ్బుని సంపాదిస్తూ ఉంటాడు. జీవితంలో డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే ఆ సంపాదించిన ధనాన్ని అనవసర ఖర్చులు చేయకుండా ఉంచడం ఒక ఎత్తు. అయితే మనం ఏ పని చేయాలన్నా చేసిన పని విజయవంతంగా పూర్తవ్వాలి అన్నా ఆ Lakshmi devi anugraham తప్పకుండా మనపై ఉండాలి. అయితే కొంతమందికి ఎంత సంపాదించినా ఆ ధనం నిలువక వెంటనే ఖర్చు అయిపోతూ ఉంటుంది. దాంతో నెలంతా ఖర్చుల కోసం అప్పులు చేసి ఆర్థికంగా నష్టపోతూ ఉంటారు. దానికి కారణం ఏంటో తెలియక ఎంతో సతమతమైపోతారు. ఎన్ని పూజలు చేసినా ఫలితం లేకపోయేసరికి ఇంకా కృంగిపోతూ ఉంటారు. అయితే ఆ సమస్యలన్నిటికీ మనం రోజూ చేసే పనులలో తెలిసి తెలియక చేసే తప్పులే కారణం. దేవతలు, గోవులు, బ్రాహ్మణుల ఫోటోలు ఉన్న వైపు కాళ్లను చాచకూడదు. అంటే పడుకున్నప్పుడు, లేచినప్పుడు కానీ కాళ్ళు అటువైపు పెట్టకూడదు. అలాగే సాయంత్రం వేళల్లో అసలు నిద్రపోకూడదు. మైలు రోజుల్లో ఇంట్లో దీపం పెట్టకూడదు. అలాగే మనం కూర్చునే కుర్చీలను కాళ్లతో తన్నడం వంటివి చేయకూడదు. ఎడమ చేతితో నీరు త్రాగటం లేదా ఎవరికైనా నీటిని ఇవ్వడం చేయకూడదు. రావి చెట్టుని నరకకూడదు. రావి చెట్టు మన పురాణాల ప్రకారం ఎంతో పవిత్రమైన చెట్టు. రావి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారు. అందుకే రావి చెట్టుని నరకడం, విరపడం లాంటివి చేయకూడదు. ఎప్పుడూ కూడా ఎముకలు, వడ్లు యొక్క ఊక, వెంట్రుకలు, బూడిద, బంగారం లేదా బొగ్గుల మీద పొరపాటును కూడా అసలు కూర్చోకూడదు. అలా చేయడం వల్ల ఇంట్లో దరిద్రం ఏర్పడుతుంది. అంతేకాక మనలో ఉన్నటువంటి భక్తి భావాలను దూరం చేసి మన మీద దుష్టశక్తుల ప్రభావం పడేలా చేస్తుంది. నిప్పును నోటితో ఊదకూడదు. మండుతున్నటువంటి మంటలో మరో మండుతున్నటువంటి మంటను అసలు వేయకూడదు. అలాగే యజ్ఞాలు చేసే సమయంలో ఏర్పరచుకున్నటువంటి అగ్నిని నీటితో చల్లార్చకూడదు. దానంతట అదే మొత్తం కాలిపోయి పొగ రూపంలో చల్లారాలి తప్ప మనం చల్లార్చకూడదు. వారిని మోసం చేసి డబ్బు సంపాదించకూడదు. ఆ విధంగా చేసినట్లయితే ఆ డబ్బు నిలవకపోవడమే కాక ఉన్నటువంటి ధనం కూడా కోల్పోయే అవకాశం ఉంది.
వీటిలో ఏ పనినైనా తెలిసి లేక తెలియక చేయడం వల్ల లక్ష్మీదేవికి కోపం వచ్చి ఆగ్రహానికి గురవుతుంది. దాంతో వారికి Lakshmi కటాక్షం లేక కష్టాల పాలవుతారు. అలాగే ఇలా చేసిన వారి ఇంట్లో ఎప్పుడు కూడా దరిద్ర దేవత తిష్ట వేసుకుని ఉంటుంది. కావున మీరు ఇప్పుడు చెప్పిన వాటిలో ఏవైనా తప్పులను చేస్తున్నట్లయితే వాటిని చేయడం మానేసి ఆ లక్ష్మీదేవి కటాక్షం పొంది మీ కష్టాలను బాధలను మీ నుంచి తరిమేయండి.
మర్చిపోవద్దు.